Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి ప్లాట్ అనమాట, 200 గజాల east facing plot. So friends, ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇక్కడ కనపడుతున్నది వచ్చేసి ఒక 200 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. సో మనకి ఇది వచ్చేసి చూడండి, డిటీసీపీ లేఅవుట్ మొత్తం కూడా ఇదంతా కూడా ఫ్యూచర్ సిటీ ల్యాండ్స్ కనపడేది మనకు. ఇక్కడి నుంచి కరెక్ట్గా మనకు పక్కనే జస్ట్ ఒక 1 కిలోమీటర్ ఉండదన్నమాట పిరమిడ్ వచ్చేసి. సో అయితే కడతాల నుంచి మనకు ఒక 3 కిలోమీటర్లు అయితే లోపలికి ఉంటుంది. శ్రీశైలం హైవే ఏదైతే ఉందో మనకు అది ఒక 3 కిలోమీటర్లు అయితే వస్తుంది ఇక్కడి నుంచి. ఇక్కడి నుంచి మనకు అమెజాన్ డేటా సెంటరు, తర్వాత స్కిల్ యూనివర్సిటీ ఇవన్నీ రీచ్ అవ్వాలంటే జస్ట్ మనకి ఇక్కడి నుంచి ఒక అప్రాక్సిమేట్గా 12 కిలోమీటర్స్ అలా ఉంటుంది. అలానే తుక్కుగూడ కానీ ఓఆర్ఆర్, శంషాబాద్ ఎయిర్పోర్టు ఇవన్నీ చూసుకుంటే మనకి ఇక్కడి నుంచి జస్ట్ ఒక అరౌండ్ ఒక 25 to 27 kilometres అలా అయితే ఉంటుంది అనమాట. 30 మినిట్స్ అయితే జర్నీ ఉంటుంది. అయితే జస్ట్ మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ క్లియర్గా ఫెన్సింగ్ అయితే వేసుకోందో దాని పక్క ప్లాటే అనమాట మనది. ఇది ఓల్డ్ డిటీసీపీ లేఅవుట్ కాబట్టి మనకి ఇట్లా కనబడుతుంది, కానీ చాలా స్టోనింగ్ కానీ ఇవన్నీ కూడా కరెక్ట్ ఉన్నాయన్నమాట. డ్రైనేజ్ కానీ ఇవన్నీ మ్యాన్ హోల్స్ ఇవన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, మనం అబ్జర్వ్ చేయొచ్చు. సో అయితే ఇక్కడ మనకు ఫ్యూచర్ సిటీ ల్యాండ్స్కు పక్కనే ఉండడం వల్ల ఇప్పుడు రాబోతున్న ఫ్యూచర్ సిటీని బేస్ చేసుకొని ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడితే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మంచి రిటర్న్స్ అయితే ఉంటాయి. పక్కనే విలేజ్ కూడా ఉంది, అలానే పక్కనే పిరమిడ్ కూడా మనకు అది జ్ఞాన కేంద్రం అనమాట. రెగ్యులర్గా పబ్లిక్ వచ్చిపోతుంటారు కాబట్టి ఈ ఏరియా ఫ్యూచర్ సిటీని బేస్ చేసుకొని 100% మనం ఇన్వెస్ట్మెంట్ అయితే చేయొచ్చు. సో ఇది మీరు చూడండి, మొత్తం కూడా రోడ్డు కటింగ్ కానీ డ్రైనేజ్ కానీ ఇవన్నీ అయిపోయినాయి. దీంట్లో ఓవర్ హెడ్ ట్యాంక్ ఇవన్నీ, చుట్టూ కాంపౌండ్ వాల్ ఇవన్నీ నీట్గా అయితే అయిపోయింది. అక్కడ ఏదైతే కనబడుతుందో అదే.